హాయ్ అండి, ఈరోజు వీడియోలో ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తాను. వీడియో ఫుల్ వరకు చూడండి. నేనైతే ఇలా వేరే ఆపోజిట్ క్లాత్ అయితే తీసుకున్నాను. సేమ్ కలర్ ఆర్గంజా క్లాత్ ఇది. ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ అయితే చేయాలి. ఫోల్డింగ్ మన వైపుకి ఉండాలి. ఇలా 2 హ్యాండ్స్ కాబట్టి హాఫ్ మీటర్ క్లాత్ అయితే సరిపోతుంది. ఇలా 7 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత ఇలా ఫోల్డింగ్ వచ్చేసి ఫోల్డింగ్ వైపుకి ఇలా 14 ఇంచెస్కి మార్కింగ్ చేయాలి. ఇక్కడ 14 ఇంచెస్ దగ్గర 4 ఇంచులకి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. ఇప్పుడు ఇక్కడ నుండి 4 ఇంచుల నుండి మరి ఫస్ట్ 7 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా, అక్కడి వరకు ఇలా లైన్ అయితే ఇలా డ్రా చేయాలి. స్ట్రైట్గా కొంచెం క్రాస్గా వస్తుంది. 7 ఇంచెస్ నుండి 4 ఇంచెస్ ఇలా ఎలా మార్కింగ్ చేసామో అలానే కట్ చేయాలి. ఇది వచ్చేసి ఒకటే హ్యాండ్కి వస్తుంది. ఇంకొక హ్యాండ్కి కూడా మళ్ళీ ఈ మెథడ్లోనే కట్ చేయాలి. ఇది వచ్చేసి నేను ఎందుకు కట్ చేస్తున్నా అంటే ఫిల్స్ కొంచెం చిన్నగా రావాలంటే కొంచెం చిన్నగా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ వెడల్పు వచ్చేసి నేనైతే మీడియం సైజ్ అయితే కట్ చేశాను. మరి పెద్దగా కాదు, మరి చిన్నగా కూడా కాదు. ఇలాగా ఫోల్డింగ్ మన వైపుకే ఉండాలండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, లేకుంటే కటింగ్ అంతా మిస్ అవుతుంది మళ్ళీ. ఇలా 7 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా, ఇలా ఓపెన్ చేసుకొని ఇలా వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేస్తూ ఒక స్టిచ్ వేయాలి. ఫోల్డింగ్ చేయకున్నా సరే డైరెక్ట్గా లేస్ అయితే అటాచ్ అయితే చేసుకోవచ్చు. ఈ ట్రెండింగ్లో ఉన్న హ్యాండ్స్కి అయితే మెయిన్ లేసే కదా, పూసలు ఏదైనా సరే కుందన్స్ అయినా సరే ఏదైనా లేస్ లాగా జాయింటింగ్ అయితే చేయాలి. ఇలా ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టాము కదా, ఇప్పుడు దానిపైన ఇలా లేస్ అనేది అటాచ్ చేయాలి. ఇలాగా ఈ లేస్కి అయితే కొంచెం స్టోన్స్ కూడా వచ్చాయి. సూది అయితే కొంచెం క్రాస్ అయినా కుట్ట అనేది మిస్ అవుతుంది. అందుకోసం జాగ్రత్తగా చూసుకుంటూ మెల్లిగా అయితే స్టిచ్చింగ్ అయితే చేయాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాగా ఇంకొక స్టిచ్ కూడా చేయొచ్చు. లేసు కుందెన్స్ కానీ పూసలు కానీ ఏమన్నా ఉంటే ఒక స్టిచ్ చేస్తే సరిపోతుంది. ఇలా నార్మల్గా ఉంటే 2 స్టిచ్లు వేయాలి కంపల్సరీ. తర్వాత వన్ సైడ్ ఇలా ఉంటుంది కదా, ఇంకొక సైడు మనకి పోగులు వచ్చే క్లాత్ డిజైన్కి యూజ్ చేస్తే కంపల్సరీ ఇలాగా 2 ఫోల్డింగ్ చేసి అయితే స్టిచ్ అయితే వేయాలి. లేకుంటే పోగులు అయితే సైడ్కి అయితే కనిపిస్తాయి, ఫినిషింగ్ అంతా నీట్గా కూడా రాదు.
ఇక్కడ ఫిల్స్ వస్తాయి. ఇక్కడ ఫోల్డింగ్ చేస్తూ కుడుతున్నాను కదా నేను, ఇక్కడ ఫిల్స్ అయితే వస్తాయి. నేను ఈ క్లాత్కు పోగులు అనేటివి నీట్గా ఉంటుంది కాబట్టి ఇలా స్టిచ్ అయితే తీసేసాను. ఇలా లేస్ అటాచ్ చేసాం కదా, ఇప్పుడు దాని కింది వైపు నుండి ఇలాగా ఫిల్స్ అయితే ఇలా పెట్టాలి. చిన్న స్క్రూ తీసుకొని ఇలా ఫిల్స్ తొందరగా అయిపోతుంది. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే స్క్రూతో అయితే తొందరగా అయిపోతుంది. వన్ సైడ్ ఫిల్స్ కూడా నేను చిన్నగా అయితే పెట్టాను, మీడియం సైజు, మరీ పెద్దగా కాదు మరీ చిన్నగా కూడా కాదు. ఇలా చిన్నగా అయితే ఫిల్స్ పెట్టాను. ఇలాగా క్లాత్ అయితే జారిపోతూ ఉంటుంది కదా, అందుకోసమని. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా సేమ్, ఇంకొక సైడ్ కూడా లేస్ కింది వైపు నుండి మళ్ళీ ఇలా ఫస్ట్ మెథడ్లోనే ఫిల్స్ పెట్టాలి. ఫిల్స్ వచ్చేసి కస్టమర్ చాయిస్ అండి, పెద్దగా పెట్టమంటే పెద్దగా లేక చిన్నగా అయితే ఇష్టం అండి, ఎలా అయితే అలా పెట్టచ్చు. ఇలా ఆపోజిట్ పెట్టకూడదు, క్లాత్ అనేది ఇలా లేచినట్టు వస్తుంది. టూ సైడు సమానంగా ఈక్వల్గా రావాలి ఫిల్స్. ఈ క్లాత్ వచ్చేసి ఆర్గంజా కాబట్టి మీకు అంత కనిపించట్లేదు. ఇలా ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా ఎలా వచ్చాయో, చాలా బాగా వచ్చిందండి ఫిల్స్ అయితే. బ్లౌజ్ లుక్ కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఈ డిజైన్ నెట్టెడ్ క్లాత్ అయితేనే బాగా వస్తుంది. ఇలా లేస్ మెయిన్ వచ్చేసి లేస్ కూడా అటాచ్ అయితే చేయాలి ఈ న్యూ మోడల్ హ్యాండ్స్ డిజైన్కి అయితే. ఇలా ఇప్పుడు హ్యాండ్కి ఎలా జాయింటింగ్ చేయాలో చూపిస్తాను. ఇంకొకటి కూడా సేమ్ మళ్ళీ దీని మెథడ్లోనే రెడీ చేసుకోవాలి. ఇక్కడ ఫిల్స్ అనేవి ఇలా స్ట్రైట్గా సెట్ చేసిన తర్వాత ఒకసారి ఐరన్ అయితే చేయాలి. నీట్గా స్టిఫ్గా అలానే ఉంటాయి. ఈ క్లాత్ వచ్చేసి స్టిఫ్గా ఉండదండి, ఇలా ఆర్గంజా క్లాత్ కాబట్టి ఇలా లేచినట్టు సైడ్కి ఇలా అయితే అయిపోతుంది. ఇలా ఇక్కడ నుంచి హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి 2 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేయాలి. తర్వాత 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలా రివర్స్లో చూపిస్తున్నాను కదా హ్యాండ్కి ఇది ఇలా హ్యాండ్ మధ్యలో నుండి మిడిల్ పాయింట్ నుండి 2 ఇంచెస్కి తర్వాత 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేయాలి. ఇలా స్ట్రైట్గా హ్యాండ్ స్ట్రైట్ పైన ఈ ఫిల్స్ అనేవి ఇదైతే జాయింటింగ్ చేయాలి. ఇలా ఇక్కడ నుండి 3 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి ఇలా మధ్యలోకి వచ్చేసరికి ఇలా ఫిల్స్ అయితే ప్లెయిన్ క్లాత్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా మా ఫిల్స్ పెట్టాలి కంపల్సరీగా, ప్లెయిన్గానే వదిలేస్తే చూడనీకంత నీట్గా ఉండదు. ఇక్కడ కూడా కంపల్సరీ ఫిల్స్ పెట్టాలి మిడిల్ పాయింట్కి వచ్చేసరికి. ఇలా హాఫ్ ఇంచు ఖర్చు కంపల్సరీ ఉండాలి. హ్యాండ్కి జాయింటింగ్ చేసేటప్పుడు ఫిల్స్ డిస్టర్బ్ కాకుండా నీట్గా ఇలా సెట్ చేస్తూ నెమ్మదిగా స్లోగా స్టిచ్ అయితే వేయాలి ఫస్ట్. తర్వాత ఇంకొక స్టిచ్ అయితే వేయొచ్చు, లేకుంటే లేదండి, కస్టమర్ చాయిస్ అది. ఇలాగా మనం మళ్ళీ బ్లౌజ్కి అటాచ్ చేయాలి కదా హ్యాండ్, అందుకోసం ఫిల్స్ పర్ఫెక్ట్గా రావాలి హ్యాండ్కి జాయింటింగ్ చేసేటప్పుడు. ఇలా ఇలా వస్తుంది హ్యాండ్కి. ఒక హ్యాండ్కి అయితే అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకొక హ్యాండ్కి కూడా రెడీ చేసుకోవాలి. ఇలానే ఒకటైతే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొక హ్యాండ్కి కూడా ఇలా క్లాత్ ఇలా కట్ చేసుకొని ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి అయితే ఒక స్టిచ్ వేయాలి. అయితే బ్లౌజ్కి సేమ్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను, ఆపోజిట్ ఏమీ లేదు, ఇది సేమ్ కలరే, బ్లౌజ్ కలరే. ఇలా అయిపోయింది. ఇప్పుడు దీనికి కూడా మళ్ళీ సేమ్ ఫస్ట్ మెథడ్లోనే లేస్ అటాచ్ చేయాలి. ఇలాగా ఈ లేస్కి అయితే కొంచెం స్టోన్స్ వచ్చాయండి, సూదిమి చూసుకుంటూ మెల్లిగా అటాచ్ అయితే చేయాలి. ఇలాగా కొంచెం సూదికి స్టోన్ తగిలినా కానీ సూది అయితే క్రాస్ అవుతుంది, కుట్టు అయితే సరిగా కూడా రాదు. ఇలా నేను ఇప్పుడు తీసేస్తున్నాను, కనిపిస్తుంది కదా వీడియోలో. ఇలా మనకి కుట్టు అయితే హాఫ్ ఇంచు హ్యాండ్కి జాయింటింగ్ అయితే చేస్తాం కదా, ఎక్కడ వరకు వస్తుంది అక్కడ వరకు ఇలా స్టోన్స్ కుందన్స్ ఏమైనా ఉంటే తీసేసిన తర్వాత స్టిచ్చింగ్ అయితే చేయాలి. మళ్ళీ ఇలా లేస్ కింది వైపు నుండి ఫిల్స్ పెట్టాలి. ఇలా ఫిల్స్ ఆపోజిట్ సైడ్ కూడా సేమ్ ఇక్కడ ఎంత తీసుకున్నామో ఫిల్స్కి క్లాత్ ఇంకొక సైడ్ కూడా సేమ్ అంతే తీసుకోవాలి.
మళ్ళీ ఆపోజిట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఈ సైడ్ ప్లెయిన్ వచ్చింది కదా, కుచ్చులు అయితే ఏమి రావట్లేదు. ఇక్కడ హ్యాండ్కి జాయింటింగ్ చేసేటప్పుడు కంపల్సరీ ఇక్కడ కూడా 2 2 ఫిల్స్ అయితే వస్తాయి. మిడిల్ పాయింట్ నుండి ఇక్కడ కూడా ఫిల్స్ పెట్టాలి. ఇలా ఈక్వల్గా 2 సైడ్ ఫిల్స్ కూడా సమానంగా రావాలి. ఇక్కడ మిడిల్ పాయింట్లో ఇలాగా ఫిల్స్ పెట్టాలి. మీకు చూపిస్తున్న వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇలా మిడిల్కి రాగానే ఆపోజిట్ 2 ఫిల్స్ అయితే వస్తాయి.
ఏడుగుంది.
ఇలాగా మన వైపుకి 2 ఫిల్స్, తర్వాత పాదం వైపుకి 2 ఫిల్స్ అయితే పెట్టాలి, ఆపోజిట్ పెట్టాలి మిడిల్కి రాగానే. ఇది కూడా సేమ్ జాగ్రత్తగా స్లోగా అయితే ఫిల్స్ డిస్టర్బ్ కాకుండా అటు ఇటు పోకుండా జాగ్రత్తగా హ్యాండ్కి అయితే జాయింటింగ్ చేయాలి. ఇలాగా ఇప్పుడు 2 హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. చాలా బాగా రన్నింగ్లో ఉందండి హ్యాండ్ డిజైన్ అయితే. ఈ బ్లౌజ్ ఫినిషింగ్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. చాలా బాగా అయితే ఫినిషింగ్ అయితే వచ్చింది నీట్గా కూడా. ఇక్కడ నేను లేస్కి కింద పూసలు కూడా అటాచ్ చేశాను, గోల్డ్ కలర్ పూసలు. ఇప్పుడు హ్యాండ్కి బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలో చూడండి. ఇక్కడ హ్యాండ్ మిడిల్ పాయింట్ నుండి ఇలాగా మన కింది వైపుకు ఫిల్స్ ఎక్స్ట్రాగా జాయింటింగ్ చేసాం కదా క్లాత్, మెల్లిగా చూసుకుంటూ ఫిల్స్ పైన కుట్టు రాకుండా ఇలా చూసుకుంటూ అటాచ్ అయితే చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఒక వన్ సైడ్ అయిపోయింది, తిప్పేసి మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇదే మెథడ్లో బ్లౌజ్కు జాయింటింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా జాయింటింగ్ అయితే చేయాలండి. ఫిల్స్ ఆపోజిట్ ఉండకూడదు. ఇలా సెట్ చేసుకున్న తర్వాత మీకు ఇటు అటు డిస్టర్బ్ అయితే ఒక పిన్ కూడా పెట్టొచ్చు, పిన్స్ పెట్టుకొని కూడా ఇలా అటాచ్ చేయొచ్చు. ఇప్పుడు బ్లౌజ్కి అయితే అటాచ్ చేశాను, ఇలా వస్తుంది చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు అయిపోయింది, హ్యాండ్కి అయితే అటాచ్, బ్లౌజ్కి అయితే అటాచ్ చేశాను కదా. సైడ్ జాయింట్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షోల్డర్స్ ఇక్కడ కరెక్ట్గా కట్ చేసుకొని ఇక్కడ నుండి హ్యాండ్ జాయింటింగ్ చేయాలి ఇలాగా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీకు ఏమైనా ఈ ట్రెండింగ్ హ్యాండ్స్ పైన ఏమైనా ఎలా కుట్టాలో మీకు అర్థం కాకుండా కామెంట్ కూడా చేయండి. చాలా జాగ్రత్తగా స్లోగా అయితే కామెంట్ చేయాలి.
సారీ అండి, చాలా జాగ్రత్తగా స్లోగా చూస్తే అర్థమవుతుంది. స్లోగా కామెంట్ చేయాలని అయితే చెప్పాను. Thank you for watching. Video నచ్చితే ఒక లైక్ చేయండి.